వైనుని చూస్తే సపోర్ట్ పెరిగిందని అనుకోవాలా? ఐఎన్డీఏ కూటమి సపోర్ట్తో ఆయన అలా మాట్లాడుతున్నారా, లేదంటే మోడీని కంప్లీట్ గా టార్గెట్ చేసిందా కూటమి?
ఆత్మస్థైర్యం వచ్చింది. ఇప్పుడు ఇంతకుముందు నా ఫస్ట్ ట్రిప్ ఇప్పుడు 47, రెండోసారి 54 దగ్గర ఆగింది.
అవును,
ఈసారి 99 వచ్చేటప్పుడు కొంచెం ఆత్మస్థైర్యం వస్తుంది.
కొంచెం దగ్గరికి వచ్చారు 100కి.
ఆత్మస్థైర్యం వచ్చుద్ది ఆటోమేటిక్గా. అంటే ఇంతకుముందు ఏంటంటే అసలు మన పార్టీ భవిష్యత్తు ఏంటి అన్న భయం ఉండేది. ఆ భయం నుంచి ఇప్పుడు ప్రతిపక్ష హోదా సాధించగలిగింది. 54 స్థానాలు వస్తే 55 వస్తే ప్రతిపక్ష హోదా వచ్చేసింది కదా. ప్రతిపక్ష నాయకుడిగా అక్కడ మిగతా పక్షాలన్నీ ఒప్పుకోనక్కర్లేదు. ఇక 55 వచ్చింది 10% అంటే ఆటోమేటిక్గా వచ్చినట్టు. అలా కాకుండా ఇద్దరు ముగ్గురికి గనక 10% వచ్చి ఉంటే అప్పుడు ప్రతిపక్ష నేత ఎవరన్నటువంటి తేల్చాలి.
అవును.
కానీ ఇప్పుడు ప్రతిపక్ష హోదా వచ్చేసింది కాబట్టి ఆ ఆత్మవిశ్వాసం వచ్చింది. ఇంతకుముందు ఏంటి, ప్రతిపక్ష హోదా రాకముందు కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్గా అప్పుడు మల్లికార్జున్ ఖర్గేను లేకపోతే అధీర్ రంజన్ చౌదరిను వేరే వాళ్ళకి అప్పచెప్పారు. ప్రతిపక్ష హోదా రాగానే ఏం చేశారు, తనే రంగంలోకి వచ్చేసారు. తద్వారా ఇప్పుడు ఆటోమేటిక్గా మోటివేట్ చేయాలనుకుంటాడు తన పార్టీ వాళ్ళని. కొన్ని ఆరోపణలు చేస్తాడు, సహజం అది.
ఈ మధ్యలో జరిగిన పరిణామాలు కూడా రాహుల్ గాంధీని టార్గెట్ చేయడం, ఆయనకి పదవి పోయే ప్రమాదం వరకు ఆయన తీసుకెళ్లడం, మోడీయే ఆయన మీద కేసు పెట్టడం, ఇవి కూడా ఒక రకంగా రెచ్చగొట్టే అనుకోవాలి వాళ్ళని.
ఇప్పుడు మోడీని జైల్లో పడేపిద్దామని చూశారు, మోడీ మీదన కేసులు పెట్టారు. మరి అదంతా హింసేనా? ఇక్కడ రాహుల్ గాంధీ మాట్లాడని మాట అంటే ఓ లెక్క.
అదే అవును.
ఇప్పుడు నేషనల్